2024 జనరల్ ఎన్నికల్లో రాజానగరం నియోజకవర్గం నుంచి మరోసారి వైసిపి అభ్యర్థిగా రాజా శుక్రవారం ఉదయం సాయిబాబా ఆలయంలో సతీ సమేతంగా పూజ నిర్వహించి అనంతరం ఎంపిడివో ఆఫీసులో నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 2019 ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు ప్రజలు ఎన్నో ఆశలు పెట్టుకుని గెలిపించినందుకు అనుగుణంగా నిత్యం ప్రజల్లో ఉంటూ ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టానని గుర్తు చేశారు. ప్రజలు తమ కుటుంబానికి గల మంచి పేరు నిలబెట్టుకోవాలన్న ఉద్దేశంతో ఇచ్చిన మాట ప్రకారం పనిచేశానని ఆయన అన్నారు. దొంగలు, దోపిడీదారులు, హత్యలు చేసిన వాళ్ళు, మహిళలను విదేశాలకు అమ్మేసిన వాళ్ళు తమ అక్రమ సంపాదనతో ఎన్నికల్లో పోటీ చేస్తూ ప్రజలకు డబ్బులు ఎరవేసి మభ్యపెట్టాలని చూస్తున్నారని, పైగా తమపై లేనిపోని ఆరోపణలు చేస్తున్నారని తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ప్రజలే సరైన సమాధానం చెప్తారని ఆయన పేర్కొంటూ తనకు కనీసం 40 నుంచి 50 వేల మెజార్టీ ఇస్తారని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
అదేనన్నా గడిచిన 5 ఏళ్ళు ప్రజలు మాపై ఉంచినటువంటి నమ్మకాన్ని ఎక్కడా ఏమాత్రం కూడా వమ్ము చేయకుండా రెట్టించినటువంటి ఆత్మవిశ్వాసంతో గత 5 ఏళ్ళు కూడా మొదటిసారే శాసనసభ్యుడిగా గెలుపొందినప్పటికీ, ఏమాత్రం కూడా అనుభవం లేనప్పటికీ, కోవిడ్ లాంటి విపత్తులో 2 సంవత్సరాలు అనేక అవకాశాలు కోల్పోతూ ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల్లో ఉన్నటువంటి ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా ఎక్కడ ఏ ఒక్కటి కూడా కారణాలు చెప్పకుండా 178 కుటుంబాలకి ఇళ్ల పట్టాలను ఇచ్చాము, హౌసింగ్ లోన్లని కూడా శాంక్షన్లు కూడా చేస్తా ఉన్నాం, సబ్సిడీ లోన్లు అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. మరో పక్కన కోరుకొండ కానీ సీతానగరం కానీ ఈ 2 మండలాల్లో కూడా గత ప్రభుత్వాల్లో మొదటి పంటకి నీళ్ళు ఇవ్వాలంటేనే గగనం కింద ఉన్నటువంటి రోజుల నుంచి ఈవేళ ప్రతి రైతు కూడా ధైర్యంగా అడుగు కూడా మమ్మల్ని వేయించారు. నన్ను కానీ తమ్ముడు గణేష్ని కానీ ఇద్దరం కూడా ఈవేళ ఏ రకమైనటువంటి స్వార్థ ప్రయోజనాల కోసం కాకుండా ప్రజల కోసమే ప్రతి అడుగు కూడా వేస్తూ ఉన్నామనంటే మా ఇద్దరికీ కూడా అమ్మ విజయలక్ష్మి గారు నేర్పించినటువంటి అడుగులోనే అడుగు వేస్తూ ఉన్నాం. వారు మాకు నేర్పించినటువంటి పాఠాలతోనే రాజకీయాల్లోకి ముందుకు వెళ్తూ ఉన్నాం. అందుకని నా తల్లిదండ్రులకు కానీ, మరి నన్ను అభిమానించేటటువంటి మా శ్రేయోభిలాషులకు కానీ, మా పార్టీ కార్యకర్తలకు కానీ అందరికీ కూడా పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు. మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాకు ఆదర్శం. మరి ఆయన నాయకత్వంలో ఈవేళ ఈ నియోజకవర్గంలో ఎన్నో గొప్ప పనులు చేయగలుగుతా ఉన్నాం. జగనన్న నాయకత్వంలో పనిచేస్తా ఉన్నందుకు కూడా చాలా సగర్వంగా ఉంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.